అండి మన కూర అయితే దించేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంది కెప్సికం చికెన్ కర్రీ. బాగుంది కదా చాలా. చూసారా కలర్ కూడా రెడ్ రెడ్గా. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనమైతే చికెన్ వండుకుందామండి కొద్దిగా మన కోసం, సరేనా? కొద్దిగా చికెన్ తీసుకున్నానండి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, చూసారా పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం ముక్క, ఒకే ఒక ఉల్లిపాయ, సగం క్యాప్సికం, టమాటాలు, చిట్టి టమాటాలు, మన గరం మసాలా సంబంధించి లాలిక్కాయ, స్టార్ పువ్వు, లవంగ మొగ్గలు, కొంచెం దర్శన ముక్క, అదేవిధంగా పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, జీలకర్ర పొడి, తర్వాత నూనె. ఇవ్వండి కట్ చేసుకుని మరి మనం వంట మొదలు పెట్టుకుందాం. అండి అన్నీ అయితే రెడీగా ఉన్నాయి మనకి. మనం కట్ చేసుకునేవన్నీ కూడా కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు, క్యాప్సికం, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి గరం మసాలా చూపించాను కదా, అది అల్లం వెల్లుల్లి మసాలాలు. గిన్నె అయితే పెట్టేసుకున్నాము. ఇంకా మనం నూనె వేసుకుందాం, సరిపడా నూనె. ఉల్లిపాయలు వేసుకుందాం. ఒక పది నిమిషాలు వేగనిద్దాం, సరేనండి. మూత పెట్టేసుకుందాం. చూద్దామండి మన ఉల్లిపాయలు ఏ విధంగా ఉన్నాయో. బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు చికెన్ కూడా వేసుకుందాం. చికెన్ దాంతోనే కొద్ది అల్లం వెల్లుల్లి మంచిగా పది నిమిషాలు మగ్గనిద్దాం. పది నిమిషాలు మగ్గనిద్దాం, మూత పెట్టుకుందాం. చూద్దాం ఒకసారి. నాకు చూడండి విధంగా ఉంది కదా. ఇప్పుడు వీటితో పాటు మనం చిట్టి టమాటాలు కూడా వేసుకుందాం. చిట్టి అనే కాదు, ఏ టమాటాలు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఉన్నాయి కాబట్టి వేసానండి. ఒక్కసారి తిప్పుకొని ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఇందులో ఉప్పు ఉంది, కారం ఉంది, పసుపు ఉంది, మూడు రకాలు ఇందులోనే. ఈ కారం మనం ఏ విధంగా తింటామో ఆ విధంగా వేసుకోవచ్చు. ఉప్పు కూడా అంతే అండి, ఏ విధంగా తింటే ఆ విధంగా. మూత తీసుకుని ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. టమాటాలు అయితే మగ్గిపోయి ఒక్కసారి కలుపుకుందాం.
చూసారా, చాలా బాగుంది కదా. మన కోసం వండుకునే చికెన్ అండి ఇది. కార కారంగానే ఘాటు ఘాటుగా. వద్దంతా కరివేపాకు వేసుకుందాం. మూత పెడదాం, మగ్గనిద్దాం. తర్వాత మనం క్యాప్సికమ్ వేసుకోవచ్చండి. మనం క్యాప్సికమ్ కూడా వేసుకుందాం. అది నూనె తేలిపోయింది కదా, మంచిగా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు క్యాప్సికమ్ ఒకసారి వండానండి, నాకు నచ్చింది విధంగా క్యాప్సికమ్ చికెను, అందుకు మళ్ళీ రెండోసారి వండుతున్నాను అనమాట. మీకు చూపెడదాం అనేది అయితే నేనైతే టేస్ట్ చేస్తానండి, చాలా బాగుంటుంది. ఒక ముద్దలో చికెను, ఒక ముద్దలో క్యాప్సికమ్ ముక్క పెట్టుకుంటుంటే మరి మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి కొద్ది నీళ్ళు పోసుకుందాం, మన గ్రే గ్రేవీకి సరిపడగా. ఓకేనా, చూసుకుందాం పది నిమిషాల తర్వాత. అదిగోండి, ఇంకా సూపర్గా రెడీ అయింది. ఇప్పుడైతే మనం నీళ్ళు వేసుకుందామండి సరిపడా. చూద్దాం సరిపోతాయా సాల్వా. సరిపోతాయండి నాకైతే నీళ్ళు అయితేనే. ఇంకా ఒక పది నిమిషాలు అయినాక గరం మసాలా, కొత్తిమీర వేసుకుందాం. సరేనండి, ఇంకా మూత పెట్టేసుకుందాం పది నిమిషాలకి. చూద్దామండి, సూపర్ అండి అయిపోయిందాక మనము గరం మసాలా అలాగే ధని కొత్తిమీర వేసుకుని తిప్పేసుకుని ఒకే ఒక్క ఐదు నిమిషాలు ఉంచుకుందాం. ఇంకా అంతే రెడీ అయిపోయిందండి. ఈ రంజాన్లో చికెన్ కర్రీ బాగా వండుతున్నానండి నేను. ఒక ఇరవై రోజులకేమో రంజాన్ అంతే అండి, ఒక ఇరవై రోజులకి. చూసారా, చాలా బాగుంది కదా. ఒక ఐదు నిమిషాలు ఉంచుదాం. చక్కగా గరం మసాలా, కొత్తిమీర అంతా మంచిగా పట్టుకుంటుంది ముక్కలకి. చూడండి అయిపోయింది. చూసారా ఏ విధంగా. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంది కదా. అండి మన కూర అయితే దించేసుకున్నాను. ఇదిగోండి ఈ విధంగా ఉంది క్యాప్సికం చికెన్ కర్రీ, బాగుంది కదా చాలా. చూసారా కలర్ కూడా రెడ్ రెడ్గా. మరి వండుకుంటారా క్యాప్సికం చికెన్ కర్రీ? కంపల్సరీ వండుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే వండాను, అందుకే చెప్తున్నాను, డెఫినెట్లీ వండుకోండి. నచ్చిందండి కూర, కంపల్సరీ వండుకోండి. చికెను క్యాప్సికమ్ కూర చాలా బాగుంది కదా. ఇదిగోండి చాలా బాగుంది రెడ్ రెడ్గా. కంపల్సరీ వండుకొని టేస్ట్ చూడండి. మీరు కూడా ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ సరే కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.